నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ముందుగా పీ ఫోర్ పిచ్చిలో సిబిఎన్ దిక్కుమాలిన సలహా ఆయనకు ఎవరిచ్చారో తెలియదు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా పీ ఫోర్ విధానాన్ని అమలు చేస్తానని చంద్రబాబు చెబుతున్నారు. ఈ లక్ష్యం ఆశా ఆచరణ సాధ్యమా అని కనీస ఆలోచన చేయకుండా మార్గదర్శకాలకు బలవంతంగా బాధ్యతలు అప్పగిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇప్పుడు పీ ఫోర్ పట్టుకొని వేలాడుతున్నారు. పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులను పిలుచుకొని గంటల కొద్దీ చర్చలు జరుపుతున్నారు. సదరు సమావేశాల్లో ఒకరినిద్దరి పారిశ్రామికవేత్తలను గొప్పతనాన్ని ముఖ్యమంత్రి ప్రస్తావించడంతో మిగతా వారు చిన్నబుచ్చుకుంటున్నారు. అటెన్షన్ చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ముఖ్య గమనిక: అధికారం మారినా అమరావతి మళ్లీ పట్టాలపైకి ఎక్కినా రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ ఎందుకు ఊపందుకోవడం లేదో గమనించండి. అభివృద్ధికి ఆటంకం మారిన నిబంధనలకు చట్టాన్ని సడలించండి. సింగపూర్ మాస్టర్ ప్లాన్ను స్థానిక అనవ అవసరాలకు అనుగుణంగా సవరించండి. అధికారులు ఆంక్షలను కొరడాను పక్కన పెట్టి మనసును పెట్టి ఆలోచించాలని ఆదేశించండి. ఇంతటికి ఆందోళనకు కారణం అవుతున్న సమస్య ఇదే. విభజించుకోలేక విక్రయించుకోలేక రైతులు ప్లాట్లు వెయ్యి రెండు వేల గజాల ప్లాట్లను కొనేవారెవరు? నేడు అవగాహన లేక పెద్ద ప్లాట్లు ఎంచుకున్న రైతులు, నేడు విభజనకు నిబంధనలకు ఒప్పుకోనంటున్న అధికారులు, నగరం అందం పేరుతో అర్థం లేని ఆంక్షలు, సంక్లిష్టంగా మారిన సింగపూర్ మాస్టర్ ప్లాను సీఎం జోక్యం చేసుకోవాలని రైతులు విన్నపము. ఆదివాసుల రక్షణకు నాది హామీ, మళ్లీ జన్మ ఉంటే ఏజెన్సీలోనే పుడతా సీఎం. ఆదివాసీ బాగుంటే రాష్ట్రంలో ఎలుగులు, ఏజెన్సీలు గిరిజనులు, పోస్టులు గిరిజనులకే. నేను తెచ్చిన జీవో నెంబర్ త్రీకు జగన్ తూట్లు, దాని పునరుద్ధరణకు కూటమి కృషి. గంజాయి అడ్డంగా ఆనాడు ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులు, లక్ష ఎకరాల్లో కాఫీ తోటలు, అరకు, లంబసింగి, మారేడుపల్లెలో పర్యాటక క్లస్టర్లు, ఈ నెలాఖరుకు టీచర్ల నియామకం, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కొట్టాం. ఆదివాసీ దినోత్సవంలో చంద్రబాబు ఎల్లడి. పాడేరు మండలంలో సాగిన సీఎం పర్యటన.
రొయ్యకు ట్రంప్ దెబ్బ, సుంకాల బాదుడుతో విలవిల, ఎగుమతుల్లో దేశంలోనే ఏపీ టాప్. ఏటా ఇరవై వేల కోట్ల ఎగుమతి, అందులో అమెరికాకే పదహారు వేల కోట్లు. గోదావరి జిల్లాల వాటానే అరవై శాతం. సుంకాల ప్రకటనతో పడిపోయిన ధర, టన్నుకు నలభై ఏళ్ళు పైగా నష్టం, ధరలు మరింత తగ్గే అవకాశం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆక్వా ఎగుమతులపై తొలుత విధించిన ఇరవై ఐదు శాతం సుంకం ఈ నెల ఏడో తేదీ నుంచి అమల్లోకి వచ్చింది. దీంతో లక్షకు ఇరవై ఐదు వేల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి వచ్చింది. దీనికి రవాణా, ఇతర ఖర్చులు అదనం. తాజాగా సుంకాన్ని యాభై శాతానికి పెంచడంతో లక్షకు యాభై వేలు చెల్లించాలి. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి ఇది అమల్లోకి రానున్నది. సత్వర న్యాయం, పటిష్ట పోలీసింగ్తో ఏపీ బేస్, ఇండియా జస్టిస్ రిపోర్టర్లో రెండవ స్థానం. వైసీపీ హయాంలో పోలీసు వ్యవస్థ దుర్వినియోగం, నేటి పాలకుల నిర్వహణతో రెండు వేల ఇరవై రెండులో ఐదవ స్థానం. కూటమి రాకతో గాడిన పడిన శాంతి భద్రతలు, జైలు శాఖ పనితీరుతో నాలుగవ ర్యాంకు, పోలీస్ శాఖలో మహిళా భాగస్వాములు ఏపీ టాప్, ఖైదీల సంక్షేమంలో మన రాష్ట్రమే బెస్ట్, అగ్రస్థానంలో నిలబెడతాం సీఎం చంద్రబాబు. హృదయం జరభద్రం, గుండె జబ్బుకు ముందస్తు హెచ్చరికలు, గమనించకపోతే ముప్పు తప్పదు. యాభై పర్సెంట్ బా బాధ్యతల్లో ముందుగానే సంకేతాలు. కడుపు, ఛాతీ నొప్పి, మంట, నడిచినా మెట్లెక్కినా విపరీతమైన ఆయాసం, గుండెతో ఇన్ఫెక్షన్లతో తీవ్ర జ్వరం, గ్యాస్ట్రిక్ ఆనుకొని చాలామంది నిర్లక్ష్యం, అప్రమత్తం కాకపోతే అపాయం. ఇంకపై ఐసీసీ కనీసం బ్యాలెన్స్ యాభై వేలు. పట్టణాల్లో కొత్త సేవింగ్ ఖాతాకు వర్తింపు, చిన్న పట్టణాలు అయితే ఇరవై ఐదు వేలు. పండగ వేళ రైల్వే బంపర్ ఆఫర్, రాను పోను టికెట్ బుక్ చేస్తే తిరుగు ప్రయాణంపై ఇరవై పర్సెంట్ తగ్గింపు. అక్టోబర్ పదమూడు నుంచి ఇరవై ఆరు జర్నీ, పదిహేడు నవంబర్ డిసెంబర్ ఒకటి రిటర్న్ జర్నీలకు వర్తింపు. ఆరు పాక్ విమానాలు కూల్చేశాం, రాజకీయ సంకల్పం మాపై ఏ ఒత్తిళ్లు లేవు. A S four hundred game changer వైమానిక దళాధిపతి ఏపీ సింగ్. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూద్దాం. ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ దినపత్రికలను వార్తలు మనం చూసుకుంటే ముఖ్యంగా ఐకానిక్ అద్భుతం, గాంధీ సరోవర్ వద్ద ప్రపంచంలోనే ఎత్తైన టవర్ నిర్మాణం. ఓఆర్ఆర్పై గేట్వే ఆఫ్ హైదరాబాద్ బహుళ ప్రయోజనకారిగా మూసీ పునర్జీవన ప్రాజెక్టు. ఆధునిక ఆర్థిక కేంద్రంగా హైదరాబాద్ నగరాభివృద్ధికి ప్రణాళికలు. రెండు నెలల్లో టెండర్లు పిలవాలని అధికారులకు సీఎం రేవంత్ ఆదేశము. ఐసీసీ బ్యాంక్ పొదుపు ఖాతాలో కనీస నిల్వ యాభై వేలు. సింధూర్లో ఆరు పాక్ విమానాలు కూల్చేశాం, ఎయిర్ చీఫ్ మార్షల్ వెల్లడి. ఎనభై వేల కోట్లు పెట్టుబడులకు సిద్ధము, సీఎం రేవంత్ రెడ్డితో ఎన్టీపీసీ సీఎండీ. తెలంగాణలో పునర్ధి పునరుద్ధరణీయ ఇంధన ఉత్పత్తి రంగాల్లో భారీగా పెట్టుబడులు పెట్టడానికి తాము సిద్ధంగా ఉన్నామని రక్షాబంధన్ ట్రాఫిక్ చక్రబంధం. వరుస సెలవులతో సొంతూళ్లకు జనం. హైదరాబాద్లో భారీగా నిలిచిన వాహనాలు. రాష్ట్ర వ్యాప్తంగా కిక్కిరించిన ఆర్టీసీ బస్సులు. ప్రత్యేక పేరుతో యాభై శాతం వరకు అదనపు ఛార్జీలు. ప్రయాణికులకు వ్యయ ప్రయాసాలు. రక్షాబంధన్ సందర్భంగా విద్యార్థులు, బ్రహ్మకుమారీలు మోడీకి రాఖీలు కట్టారు. ఓ చిన్నారి ఇలా ప్రధానికి ముద్దు పెట్టింది. మరి రేవంత్ రెడ్డి, భట్టి, కిషన్ రెడ్డి, కేసీఆర్లకు ఎవరెవరు రాఖీలు కట్టారో చూద్దాం. ఆగడాలు ఆపేదెవరు? పోకిరీల రూపంలో ప్రజలకు నయా ముప్పు. గంజాయి మత్తులో అడలెత్తించిన ఆకతాయిలు. చీకటి పడితే రోడ్లు, కాలనీల్లో వీరంగం. అడిగితే దారుణం, జనం బెంజేలు. పండగ వేళల్లో రైళ్లలో తిరుగు ప్రయాణంపై ఇరవై శాతం తగ్గింపు. ఆర్జీకర్ నిరసనలో లాఠీచార్జీ. కోలకత్తా అత్యాచార బాధితురాలి తల్లి పరిస్థితి విషమం. ఢిల్లీ స్కూల్లో మూడేళ్లకొకసారి ఫీజుల పెంపు. కొత్త చట్టం తీసుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. త్వరలో ఏఐ విశ్వవిద్యాలయం, మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. పాలిటెక్నిక్స్పై ఫీజులు పిడుగు. పద్నాలుగు వేల తొమ్మిది వందల నుంచి ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభైకి పెంపు. డిప్లొమాలో చేరేందుకు విద్యార్థులు వెనుకడుగు. ప్రైవేటు కళా కళాశాలలో నలభై రెండు పాయింట్ ఆరు శాతమే భర్తీ. హైదరాబాద్లో భారీ వర్షం. రాజధాని నగరం హైదరాబాద్లో శనివారం రాత్రి భారీ వర్షం కురిసింది. ఎల్బీ నగర్, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, హిమాయత్ నగర్, ఖైరతాబాద్, ముషీరాబాద్, అంబర్పేట ప్రాంతాల్లో రహదారులు జలమయ్యాయి. నేడు, రేపు, ఎల్లుండి కూడా దక్షిణ కోంధ్ర తీరం వద్ద ఏర్పడిన ఉపరితల అపర్ ప్రభావంతో ఆదివారం, సోమవారం, మంగళవారాల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ సూచించింది. ప్రతి కుటుంబానికి బ్యాంకు ఖాతా తప్పనిసరి. పన్నెండు వేల ఏడు వందల ఎనిమిది గ్రామాల్లో బ్యాంకుల ప్రచారం. సింధూర్లో ఆరు పాక్ విమానాలు కూల్చేశాం. ఐకానిక్ అద్భుతం. రాత్రివేళ వ్యాపార కార్యకలాపాలు సీఎం. హైదరాబాద్ నగర్లో ఉదయం నుంచి రాత్రి వరకు ఆర్థిక కార్యకలాపాలు కొనసాగుతాయి. రాత్రి ఏడు నుంచి ఉదయం ఏడు గంటల వరకు ఈ కార్యకలాపాలను విస్తరించడందుకు మూసీ పునర్జీవ అభివృద్ధి ప్రాజెక్టు పనిచేస్తుంది. ఇది సుందరీకరణ కాదు, తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు మరో ఆర్థిక చక్రం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాఖీ కడుతున్న మంత్రి సీతక్క. చిత్రంలో సీఎం సతీమణి గీత, మనవడు, కుమార్తె. గాంధీ భవన్లో ఉప ముఖ్యమంత్రికి భట్టీకి రాఖీ కడుతున్న రైతు కమిషన్ సభ్యురాలు భవానీ రెడ్డి, పక్కన మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్. భాజపా రాష్ట్ర కార్యాలయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి రాఖీ కడుతున్న మహిళలు. కేసీఆర్కు రాఖీ కడుతున్న అక్క లక్ష్మీబాయి. చిత్రంలో మరో అక్క జయమ్మ, చెల్లెలు వినోదమ్మ, భార్య శోభ. రాష్ట్రంలో సందడిగా రక్షాబంధన వేడుకలు. కేసీఆర్కు అక్క చెల్లెళ్ళు. ఎనభై వేల కోట్ల పెట్టుబడులకు సిద్ధము. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ దినపత్రికలు కూడా చూద్దాం. సాక్షి సాక్షి ఆంధ్రప్రదేశ్ దినపత్రికలోని వార్తలు చూసుకుంటే, వానా వానా ఎనుక్కు, ఖరీఫ్ వెంటాడుతున్న వర్షాభావం, సీజన్ ప్రారంభం రెండు నెలలైనా ముందుకు సాగని సాగు, ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం లోటు వర్షపాతం, పన్నెండు జిల్లాల్లో తీవ్ర లోటు, వర్షాధార ప్రాంతాల్లో జాడలేని పంటలు, రాయలసీమలో పరిస్థితి మరీ దారుణం, ఏరుచెనుగును దెబ్బతీసిన బెట్ పరిస్థితులు, పద్నాలుగు పాయింట్ త్రీ పద్నాలుగు పాయింట్ త్రీ జీరో లక్షల ఎకరాలకు గాను త్రీ పాయింట్ త్రీ జీరో లక్షల ఎకరాల్లోనే సాగు, అదును దాటిపోవడంతో ఏరుశెనగ రైతులు గగ్గోలు, ప్రత్యామ్నాయ పంట ప్రణాళికపై దృష్టి పెట్టని ప్రభుత్వము. ఆటవికం అరాచకం జరిగిన ఘటనలో ఏలుపుల రాము ఏవనగా మరో యాభై మంది వైఎస్ఆర్సీపీ నేతలపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు. అమలు దాడి చేసిన టీడీపీ ముఖ కండ్ల ఎదుటే తిరుగుతుండా పట్టించుకొని పోలీసులు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక వేళ బాబు పోలీసు యంత్రాంగం దహనకాండ. దాడికి పాల్పడిన వారు ఇచ్చిన తప్పుడు ఫిర్యాదులతో బాధితులపై ఉల్టా కేసు ఉల్టా కేసు.
టీడీపీ ఎమ్మెల్యే బర్త్డే డబ్బులు ఇస్తేనే డబ్బులు ఇస్తేనే రేషన్. అనంతపురం డీలర్ల రేషన్ డీలర్ల సంఘం నాయకులు దందా. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ పుట్టినరోజు ఫ్లెక్సీలకు కోసమంటూ వసూళ్లు. ఒక డీలర్ నుంచి ఐదు వేలు డిమాండ్. ఇవ్వకంటే దుకాణం మూయిస్తానని బెదిరింపులు. వంద షాపుల నుంచి ఐదు లక్షల వసూళ్లకు ప్లాన్. ఫస్ట్ స్టేజీ టార్గెట్ లక్ష. మెడికల్ దివ్యాంగ పింఛన్ల భారం తగ్గించుకునేలా కూటమి సర్కార్ స్కెచ్. రాష్ట్రంలో ఈ ఈ పింఛను తీసుకుంటున్న లబ్ధిదారులు ఎనిమిది పాయింట్ వన్ ఎయిట్ లక్షలు. పరీక్షలకు రావాలంటే ఇప్పటికే ఏడు లక్షల మందికి నోటీసులు. వీరిలో పరీక్షలకు హాజరు కాని పదిహేడు మందికి తాజాగా మళ్లీ నోటీసులు. వీరికి ఆగస్టు ఒకటిన పింఛన్ నిలిపివేత. సెప్టెంబర్లోగా మిగతా వారందరికీ పరీక్షలు. ఆ తర్వాత వైకల్యం శాతం నలభై కంటే తక్కువగా చూపించి కొందరు పింఛన్లు కట్ చేసే కుట్ర. నాకంటే మేధావి ఇక్కడ ఎవరున్నారు? ఎన్టీఆర్ తర్వాత గిరిజనులకు ఉద్యోగాలు ఇచ్చింది నేనే. రూప్ టాప్ సోలార్ నేనే మీ అందరికీ ఇస్తాను. రాయపూర్ విశాఖ జాతీయ రహదారిని నేనే తీసుకొచ్చాను. కేంద్ర ప్రభుత్వ పథకాలను తన ఖాతాలో వేసుకున్న చంద్రబాబు. డోలీ మూతలు లేకుండా చేశాము. పాడేరులో ప్రభుత్వ మెడికల్ కాలేజీ పూర్తి చేస్తాము. సీఎం చంద్రబాబు. పండగ సీజన్లో రైల్వేల బంపర్ ఆఫర్. దీపావళి చలో సెలవుల్లో రద్దీ తగ్గించేందుకు ప్రణాళికలు. రిటర్న్ టికెట్ ప్రాథమిక ధరపై ఇరవై శాతం రాయితీ. ఢిల్లీలో రక్షాబంధన్ సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో చిన్నారుతో ముచ్చటిస్తున్న ప్రధాని మోడీ. సూపర్ ఏజర్ వీళ్ళ జ్ఞాపక శక్తి సూపర్. మనిషి మెదడు వృద్ధాప్యంలో కుంచుకుపోతుంది, జ్ఞాపక శక్తిని సన్నగిలుగుతుంది. అయినా అయినప్పటికీ సూపర్ ఏజర్స్ అని శాస్త్ర పరిశోధకులు పేర్కొంటున్నారు. మూడు వందల ముప్పై నాలుగు రాజకీయ పార్టీలపై ఏటు. ఇవి ఆరేళ్లలో ఒక్క ఎన్నికల్లోనూ పోటీ చేయలేదు, అందుకే జాబితా నుంచి తొలగించాము ఈసీ. ప్రస్తుతం ఆరు జాతీయ పార్టీలు, అరవై ఏడు ప్రాంతీయ పార్టీలు మనుగడలో ఉన్నట్లు వెల్లడి. తొలగించిన వాటిలో ఏపీకి చెందిన ఐదు, తెలంగాణకు చెందిన పదమూడు పార్టీలు. తిరుమల వెళ్తూ తిరిగిరాని లోకాలకు. నెల్లూరు జిల్లా చాగల్లు వద్ద లారీని తుఫాన్ వాహనం ఢీకొట్టడంతో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. పల్నాడు జిల్లాకు చెందిన వారు తిరుమలకు వెళుతుండగా లారీని ఓవర్టేక్ చేసే ప్రయత్నంలో ఈ ప్రమాదం జరిగింది. ఆక్సిజన్ అందక ఆగిన ఊపిరి. అనంతపురం ప్రభుత్వ సర్వజనాసుపత్రిలో ఆక్సిజన్ అందక ఓ వృద్ధుడు మరణించారు. ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్న వృద్ధుడికి ఆక్సిజన్ సపోర్ట్ లేకుండా సిటీ స్కాన్కు పంపడం, అక్కడ దాదాపు గంటన్నర పాటు వేసి ఉండాల్సి రావడంతో ఆ వృద్ధుడు ప్రాణాలు కోల్పోయారు. రాజకీయాలను డబ్బే శాసిస్తుంది. ఎన్నికల్లో ఎంత ఖర్చు పెడితే అంతకంటే ఎక్కువ రాబట్టుకునేలా నాయకులు తీరు ఉందని, రాజకీయాలను డబ్బే శాసిస్తుందని సుప్రీంకోర్టు విశ్రాంతి ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో ముఖ్యంగా చూసుకుంటే జయశంకర్ స్ఫూర్తితో పోరాడదాం, మన దేశం వైషమ్యాల సుడిగుండంలో మన దేశం కొట్టుమిట్టాడుతున్నది. బ్రిటిష్ కాలం నుంచి విభజించి పాలించే పాలన, ఈ కుట్రల ఛేదనకు చదివే మార్గం. జయశంకర్ స్మారక ఉపన్యాసంలో సినీ నటుడు ప్రకాష్ రాజ్. సిటీలో ఫ్లైఓవర్లకు చిల్లు, వరద తొలగింపునకు కాంగ్రెస్ సర్కారు ఇంత చేష్టలు. డ్రైన్లను శుభ్రం చేయాల్సింది పోయి తూట్లు బ్రిడ్జీల బలానికి వాడే రబ్బరు స్టెప్పులు తెగే ప్రమాదము. ప్రభుత్వ వ్యవహారంపై నగరవాసుల విస్మయం. చిన్నవానికే నగర రోడ్లు ఫ్లైఓవర్లు జలమయం. మూసీ నది ఒడ్డున కూల్చండి ఇండ్లు, అక్కడ ప్రజలను ఖాళీ చేయించండి. అక్కడ ఎత్తైన ఐకానిక్ టవర్ కట్టాలి. బాపుఘాటు చుట్టూ వరల్డ్ క్లాస్ జోన్, ఔటర్కు ఆ పక్కనే ఎకో పార్క్. సీఎం. రైతు బీమాకు పెనుగండం, పదమూడుతో ముగియనున్న పాలసీ గడువు. ఇప్పటి వరకు సిద్ధం కాని కొత్త జాబితా, ఇంకా దరఖాస్తులు తీసుకోని సర్కార్, మూడు రోజుల్లో పూర్తి చేయాలని ఆదేశాలు. రైతులు ఏమన్నారంటే, నాటేసి నెల దాటింది, ఇంతవరకు యూరియా లేకపోయే రోజు వచ్చుకుంటూ మరీ పోవడమైంది. ఎరువులు అడిగినందుకు కాంగ్రెస్ సఫారీ, రైతులతో సారీ. శుక్రవారం మధ్యాహ్నం ఒకటి నుంచి రాత్రి పది గంటల వరకు యూరియా కోసం నిరసన. జర్మనీ ఫీజులో మర్మం, ఆర్టీసీ స్పెషల్ దోపిడీ, రాఖీ రద్దీ దృష్ట్యా ఛార్జీల బాదుడు, స్పెషల్ బస్సుల పేరిట భారీ వసూళ్లు, టికెట్ల ధరల్లో యాభై నుంచి వంద శాతం పెంపు, కోట్లల్లో ప్రత్యేక బస్సులు లాభాలు, ఆడబిడ్డలకు తప్పని ప్రయాణ తిప్పులు, సోమవారం వరకు ఇదే అమలు.
అటకెక్కిన Ayushman one point two one లక్షల కోట్ల మేర పెండింగ్ బకాయిలు, నిధుల విడుదలలో మోడీ సర్కారు తీవ్ర ఆలస్యం. ఉపాధ్యాయుల కర్కర్ల బోధనా సమయాన్ని మింగేస్తున్న విద్యాశాఖ, వృధాగా టీచర్లు విలువైన బోధనా సమయం, రికార్డులు నివేదిక కోసమే సగం సమయం, పాఠాలు చెప్పే టీచర్లు నిట్టార్చు, యుద్ధానికి సిద్ధం కావాలి. ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం నెలకు ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులకు ఏది? ఇంక చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లో ముఖ్యంగా కేసీఆర్పై కక్షతోనే రైతులకు అరిఘోష, అన్ని వర్గాల ప్రజలను రేవంత్ రెడ్డి మోసం చేసిండు, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ సర్కారు గుణపాఠం తప్పదు. బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్. కానిస్టేబుల్ కృష్ణయ్య కొడుకు వివాహంలో బీఆర్ఎస్ నేతలు. ముంబై ఎయిర్పోర్ట్లో నెట్వర్క్ ఓటేజ్. బీజేపీని కాంగ్రెస్ బీ టీమ్గా మార్చిన బండి, అందుకే అధ్యక్ష పదవి పోయింది. నోటికి మెదడుకు కనెక్షన్ లేదు. ఆలయంలో రాజకీయాలు ఏమిటి? బీఆర్ఎస్ నేత రావుల శ్రీధర్ రెడ్డి. జలసౌధలో బీసీ లింక్పై ఇరవై రెండున సమావేశం. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లోని ఆడబిడ్డలకు రక్ష మన రామన్న, వరదను వదిలి బురద రాజకీయం. ఇంకా చూసుకుంటే సిటీలో ఫ్లైఓవర్లకు చిల్లు, ఇరవై ఐదో రోజుకు చేరిన భాగ్యనగర్ టీ టీఎన్జిఓల ఆందోళన. మూసీ ప్రజలను ఖాళీ చేయించండి, హైడ్రాపై నగరవాసులు మండిపాటు. జయశంకర్ స్ఫూర్తితో పోరాడదాం, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళే నాకు స్ఫూర్తి. దేశం వైఫల్యాల సుడిలో కొట్టు మిట్లాడుతుంది. ప్రకాష్ రాజ్ గారు మాట్లాడుతున్నారండి. ఈయనండి నమస్తే తెలంగాణ వార్తలు. నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you, thank you.